దేవుడు పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడి దగ్గరికి పాపి రాలేడు కాబట్టి ఈ పాపం పోవాలి. పాపం పోవాలంటే పరిశుద్ధుని రక్తమే కావాలి. ఆ పరిశుద్ధ రక్తం ఎవరిదయ్యా అంటే ఈ లోకములో ప్రపంచములో చూడండి, సేవకులను దైవజనులు పంపారు, ప్రవక్తలు వచ్చారు, ఎంతో మంది వచ్చారు. కానీ మానవుని యొక్క పాపాన్ని ఏ ఏ వ్యక్తి తీసివేయలేదు. అయితే దేవాది దేవుడే ఆయన ఒక ఆలోచన చేస్తాడు. అయితే ఏమనుకున్నాడంటే, ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి ఇదిగో నేనే ఈ భూలోకం మీదకి నరావతారిగా వెళ్ళి మానవుల పాపము పరిహరిస్తానని ఆయన బీజకన్య గర్భమందు నరావతారిగా వచ్చి ఇదిగో అద్భుత కార్యాలు చేశాడు, ఆశ్చర్య కార్యాలు చేశాడు, అనేకమైనటువంటి ఆశ్చర్య కార్యాలు చేశాడు. అయితే సహోదరులారా, ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇదిగో ఆయన సిలువలో రక్తం కార్చి, కొడా దెబ్బలు పడి రక్తం కార్చి సమాధి చేయబడి, ఆయన సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచి ఉన్నాడు. ఆయన భూమి మీదకి రాబోతా ఉన్నాడు. ఆయన వచ్చే ముందు కరువులు వస్తాయి, యుద్ధాలు జరుగుతాయి, ఆకాశంలో విపత్తులు కలుగుతాయి. ఈ వార్త విన్నటువంటి నీవు నీ జీవితంలో నీకు డబ్బున్నా డబ్బు లేకపోయినా, నువ్వు ఉన్నవాడివైనా లేనివాడివైనా, నీకు విలువున్నా లేకపోయినా, నువ్వు గుడిసెలో ఉన్నా, నువ్వు పెద్ద పెద్ద బంగ్లాలో ఉన్నా, ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొని సమస్త జనులారా నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తా. విశ్రాంతి అంటే సేద, శాంతి, సమాధానము, నెమ్మదినిస్తాడు. అమ్మలారా, పొద్దున్న దాకా పని పోతాం, ఇంటికి రాగానే ఏదో గలిబిలి, ఏడేసిన ఆడేసినట్లుగానే ఉంది. రండి, ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకొరకే ఈ యొక్క ఆ పాటలు పాడుకుంటూ సువార్తను అందింపబడతా ఉంది. యేసు ప్రభు మీదకి రాబోతున్నాడు. ఎలా తెలుసయ్యా అంటే, మన ఒక చుట్టపల్లి ఇంటికి పోతే ఫోన్ చేస్తాం, అయ్యా మేము వస్తున్నామని. మరి యేసు ప్రభు వస్తున్నామని ఎట్లా తెలుస్తుంది? కరువులు వస్తాయన్నాడు, భూకంపాలు, ఇది ఆకాశంలో విపత్తులు, ఒకింటి వారే శత్రువులు అవుతారని దేవుని వాక్యము సెలవిస్తుంది. సహోదరులారా, ఇదిగో నేడే రక్షణ దినం. నేను ఈ యొక్క మాటలు ముగిస్తున్నాను.